ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు లస్క్ అంకుంటే బస్క్ అంటే మీకు మీనింగ్ తెలియదా అంకుల్ నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాతే వస్తుంది ముందు వెనక ఏం రాదు నాన్న స్ట్రైట్ గా లస్కట్ అప్పనే వచ్చేస్తుంది రై అలా ఇలా రాస్తారా అదేమన్నా ఇలాంటి పనికి మనలో రాశారనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసుంటాడు రా దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు భాష ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతో లస్క్ టప తెలియదు అంటే స్ట్రెస్ తీసుకోకండి అంకు లేదమ్మా నాకు తెలిసి అది నాకు తెలియకుండా ఉండదు ఇట్స్ ఓకే అంకు అందరికి అన్ని ఎలా తెలుస్తాయి దీని గురించి ఒక థియరీ కూడా ఉంది థియరీ ఏం It's okay, Uncle. Please leave it. Haha, Mana No Japama. Motam four types of people on uncle. First one, known, known. Ah. Valla Kitelus and a Second one, known, unknown. Valla Kitelus and a Third one, unknown, known. Valla Kitelia Tana Visham The last one, unknown, unknown.

ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసో సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దట్ ఇట్స్ ఓకే లే మన అంకలే కదా చరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంక్ దీనికి కూడా నువ్వే ఫీల్ అవుతావరా కమింగ్ సండే లంచ్ కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను okay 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 yeah అంకుల్ లోపల ఉన్నాడు ఏంటో హాయ్ టెన్ ఫిఫ్టీన్ అయితే నేను వెళ్ళిపోయి టెన్ థర్టీకి వస్తాను మీ నాన్న లేరు కదా మంచిది టీ కాఫీ ఏమైనా కా లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మ గారు మీ గురించి కూడా జసికా చాలా చెప్పింది బామ్మ గారు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత ఇష్టమా బామ్మ నేను ఇంగ్లండ్లో పుట్టాను అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను కానీ ఒకరోజు వార్ దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది సొంత దేశాన్ని సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని going? We don't know, baby. What's happening? Why should we leave? This isn't our country anymore. We're in the middle of a war. But I grew up here. Baby, I'll explain everything later. But I haven't even said goodbye to my friends. సోల్జర్స్ అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు ఎక్కడ పథకాలు తెలియక దేశ దేశాలు తిరుగుతుందా మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్ని ఇచ్చింది అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది ఇండియా ఇస్ నాట్ మై కంట్రీ ఇట్స్ మై మాతీ వాట్స్ యూ వ్యూ అబౌట్ వార్స్ ఆనంద్ స్టూడెంట్స్ కి ఏంటి చేస్తావు ఈ దేశం శత్రువు ఆ దేశం విరోధి వాళ్ళు వినవదం ప్రౌడ్ అని చెప్తావా చెప్పనే చెప్పను బామ్మ వారెందుకు వారు లవ్ ఇస్ ఇంపార్టెంట్ నాకు అన్ని కంట్రీస్ ఇష్టమే బామ్మ ఐ లవ్ బ్రిటిష్ అండ్ బ్రిటిష్ పీపుల్ ఫుడ్ కూడా ఫ్రూట్ క్రమ్ ప్యాట్స్ ఫిష్ అండ్ చిప్స్ బర్గర్ ఇలాంటివే నాకు ఇష్టం ఇంగ్లాండ్ టీమ్ అంటే నాకు చాలా ఇష్టం బామ్మ ఆండర్సన్ పీటర్సన్ డేవిడ్సన్ వాళ్ళంతా నాకు చాలా ఇష్టం జెసికా అంటే కూడా ఇష్టమా ఐ లవ్ విత్ హా చిచి హ్మ్ బామ్మగారు సడన్ గా అడిగేసరికి అడిగితే ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేసాను అలా నొండకొరదంటావా కన్ఫ్యూజన్ లో ఏదో చెప్పేసాను యాక్చువల్ గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు వాట్ ఇస్ యువర్ ఆన్సర్ దెన్ మే రీజన్ లేకుండా లవ్ చేయలేదు యాక్చువల్ గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది ఎప్పుడు ఏం చెప్పాలం అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం నాకేం ప్రాబ్లం లేదు ఆర్ క్రేజీ ఆనంద్ జస్ట్ లైక్ ఫ్రాంక్ ఫ్రాంక్ గురించి మాట్లాడను అన్నావు కదా మరి ఇప్పుడు ఎందుకు ఆడి గురించి మాట్లాడుతున్నావు యు షుడ్ डेफिनेटली టాక్ టు హిమ్ నేను ఎందుకు ఆడితో మాట్లాడాలి ఆ నాకు మామ బావ నేను ఎందుకు మాట్లాడాలి నో ఆ నా తనకి మ్యారేజ్ ఫిక్స్ అయింది ఐ థాట్ ఇట్ వుడ్ బి గ్రేట్ ఇఫ్ యు కంగ్రాట్యులేట్ హిమ్ ఫ్రాంక్ యా మన ఫ్రాంక్ మ్యారేజ్ ఆ ఫోన్ కొట్టా వీడియో కాల్ పెట్టి నేను మాట్లాడకపోతే ఒట్టు మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే ఎలా ఇవ్వా నేను కొడతాను అరే ఫ్రాంక్ ఎక్కడ ఉన్నారా హాయ్ ఫ్రాంక్ ఆనంద్ హియర్ Ah how are you buddy my buddy congratulations marriage for you you made my day buddy <laughs> love you love you love you nike <laughs>